వారు మరి యొక్క బావి త్రవ్వినప్పుడు, ఆగండి ఒకసారి తలపైకెత్తండి. వారు తన కోపాన్ని బయట పెట్టలేదు, తమ బల ప్రదర్శన, భుజ బలాన్ని, తమ కాలు బలాన్ని అందరి ముందు ప్రదర్శించకుండా మౌనంగా, సరే రండి గారు మరో చోట తవ్వుదాం రండి అని మరో ఒక్క ప్రయత్నాన్ని చేశారంట. దేవునికి స్తోత్రం చెప్పండి. అమ్మా కొన్నిసార్లు ఫెయిల్ అయిపోతాం, అమ్మా కొన్నిసార్లు ఫెయిల్ అయిపోతాం. అయితే అస్తమాను ఫెయిల్ కావు, కొన్నిసార్లు కోల్పోతావు. అస్తమాను నీవు కోల్పోవు, కొన్నిసార్లు ఓడిపోతావు, కానీ నిత్యము ఓడిపోవు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా పెద్ద బిజినెస్ ఎవరిదంటే ఎమిరేట్స్ వారి ఫ్లైట్. రీసెంట్గా అమెరికా వెళ్ళినప్పుడు దాని మీద వెళ్ళాను. ఎమిరేట్స్ ఫ్లైట్ చాలా బీభత్సం. వాస్తవానికి ఈ యొక్క విమానం కనిపెట్టినప్పుడు రైట్ బ్రదర్స్ అంటే కొన్ని వందల సార్లు ఫెయిల్ అయిపోయారండి, కొన్ని వందల సార్లు ఫెయిల్ అయిపోయారండి. ఈ బల్బులు కనిపెట్టినప్పుడు ఆ థామస్ ఆల్వా ఎడిసన్ గారు కొన్ని వందల సార్లు ఆ మెగ్నీషియం టు మెగ్నీషియం కలపలేక ఫెయిల్ అయిపోయాడు. అప్పటితో ప్రయత్నాలు ఆపేశారు వాళ్ళు, ఆపేశారు వాళ్ళు. ఆ రోజు కనుక ప్రయత్నం ఆపేసి ఉంటే ఇప్పుడు మన అందరూ ఏం చేద్దామంటే ఒక్కొక్క కాగడ ఎట్టుకుని ఇలా చూసుకుని అని చూద్దాం కదా, దూరం కదా మరి, కనబడం కదా మరి. అప్పుడు నేను కూడా ఒకటి ఏం చేద్దానంటే ఇలా నా ముఖానికి వేసుకుని సేవిద్దును అనమాట. ఆ రోజు వాళ్ళు ఓడిపోయిన ప్రయత్నం చేశారు. వీరు కూడా ఓడిపోయిన మరొక బావి తవ్వుతున్నారు, ఓడిపోయిన మరొక ప్రయత్నాన్ని చేస్తున్నారు. చూడండి ఒకసారి మరో ప్రయత్నం చేస్తే అక్కడ ఏమైందట? అమ్మ తర్వాత చదవరా.
వారు మరి యొక్క బావి త్రవ్వినప్పుడు
వారు మరి యొక్క బావి త్రవ్వినప్పుడు దాని కొరకును జగడమాడిరి గనుక దానికి శీత్న అని పేరు పెట్టెను.
దాని కొరకును జగడమాడిరి గనుక దానికి శీత్న అని పేరు పెట్టెను.
తలపైకెత్తాను, ఇందాక తలపైకెత్తాలి, ఇందాక జగడమాడారు. ఇప్పుడు వారికి కోపం కట్టలు తెంచేసుకుని, ఏహే ఆడ ఆగిపోతాడేమో అనుకున్నాను, ఈయనకి బావులు దొరికి బలిసిపోతున్నాడు, రాజు కంటే ఎక్కువైపోతున్నాడు, ఈయన ఆపుదామరా అనుకుంటే ఈడు వెళ్ళి మౌనంగా వెళ్ళి మరో బావి తవ్వుతున్నాడని ద్వేషాన్ని తీసుకొచ్చేసారు. ద్వేషం కలిగింది కాబట్టే వాళ్ళు ఏం చేస్తున్నారు? జగడమాడుతుంది. మీకు విషయం చెప్పనా? ఎందుకు ఉత్తుపున్నాను వారిని మీద అరుస్తున్నారు? ఎందుకు నువ్వేం మాట్లాడకుండా నిర్నిమిత్తముగా వారిని జగడమాడుతున్నా చెప్పనా? వాళ్ళు సాధించలేనిది ఏదో నువ్వు సాధించావు అని అర్థం. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆ సేవకుడు నీ మీద ఎందుకయ్యా ఇంత కక్ష కలిగి ఉన్నాడు? ఆ విశ్వాసి నీ మీద ఎందుకయ్యా ఇంత కక్ష కలిగి ఉంది? నిన్ను చంపేసి దాకా ఊరుకోలేదయ్యా, నీ క్యారెక్టర్ని చంపేసా చూస్తుంది. ఎందుకు చెప్పనా? వాళ్ళు సాధించలేనిది ఏదో నీవు సాధించావు, వారు జయించలేనిది ఏదో నీవు. మీరు వాక్యం చెప్తున్నారా? చెబుతారు. మీరు వాక్యం చెప్తున్నప్పుడు మీకు పంగనామాలు పెడతారా? పెడతారు. చెప్పనా? పెట్టేవాడికి వాక్యం రాదు. వచ్చుంటే ఆ వ్యక్తినే వాడుకుంది నీ బదులు.
పాటలాడుతున్నప్పుడు అది ఏంటి అలా పాడింది, ఎవరంత లేకుండా నీ అంటుంది అన్న మనిషి అంతే. ఎందుకు ఆవిడ రాదు, ఎందుకని నీకు ఇలా కూడా ఆవిడ పాడలేదు. పాడుంటే నేను పక్కన ఎడుదురు, ఆవిడకే పాటిత్తురు. ఆవిడ కాదని నువ్వే పాడు బిల్లే. ఎందుకంటే చెప్పనా, నువ్వు కాస్త మెరుగు. మరి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ఎంఎంసీ లాగా అంత కాకపోయినా ఓ మాదిరిగా బాగా చేయగలవు కాబట్టి నీకు అవకాశం ఇచ్చా. జాగ్రత్త, నీ మీద ద్వేషిస్తున్న వారిని నా ప్రభువు చూస్తున్నాడు. దేవునికి స్తోత్రం. ఒకసారి మా ఇంటి దగ్గర గ్రౌండ్ ఉంది, చాలామంది పిల్లలు వచ్చారు ఇక్కడ నుంచి. ఆ గ్రౌండ్లో నేను షటిల్ కోర్టు తయారు చేయించాను. ఇప్పుడు లేదు, కపుల్ ఆఫ్ ఇయర్స్ బ్యాక్, అప్పుడు ఇంటర్మీడియట్ అనుకుంటాను నేను. తయారు చేస్తున్న షటిల్ ఆడుతున్నాను నేను. షటిల్ ఆడుతుంటేనే నేను ఎందుకు గేటు వచ్చినప్పుడు గేటు ఓపెన్ చేసి వచ్చేసాను. శ్రద్ధగా వినండి ఒకసారి. గేట్ ఓపెన్ చేసి వచ్చేస్తే మా ఇంట్లో కుక్క పిల్ల ఉంది. ఆ కుక్క పిల్ల పేరు నేను చెప్పట్లేదు, ఎందుకంటే ఇప్పుడు ఆ కుక్క పిల్ల పేరు చాలామంది ఆడబిడ్డలు పెట్టుకుంటున్నారు, అందుకని ఆ మాట అంటలేదు అనమాట. సారీ మరే. ఆ కుక్క పిల్ల బయటకు వచ్చేసింది. బయటకు వచ్చేసేటప్పుడు నాతో పాటు మామూలుగా వచ్చేసింది. లోపలికి వెళ్ళి పొలమంటే ఆడుతుంటేనే చాలా సేపటి నుంచి వస్తా చూస్తున్నా అమ్మగారు రాలేకపోయింది. ఎందుకంటే మనం గేట్ వేస్తాం కదా, మరి మేము గేట్ వేస్తాం కదా. చూస్తూ చూస్తూ ఎవడో ఒకడు వచ్చి కోమల రాకేష్ అని ఒకడు తలుపు తీసి లోపలికి వచ్చి కుక్క డుబుక్కు లోపలికి వచ్చేసింది. ఇది ఏంటిది, ఎప్పుడు వచ్చేసింది ఇది, ఏ ఏ దాని పేరు చెప్పకూడదు కదా మరి అని చెప్పి, ఏ ఎలాగొచ్చేబెట్టి ఎలాగొచ్చేబెట్టి అని చెప్పి ఎందుకో బయటికి వెళ్తుంటేనండి 6 ఊర కుక్కలు బయట రెడీగా ఇలా. అమ్మ బాబోయ్, అప్పుడు దాకా మా కుక్క అది పారిపోతున్నప్పుడు నేను లేనప్పుడు పరిగెట్టేసిన బంగారు తల్లి, నేను రాగానేని నా కుక్క మీద పడుతున్నాను ఇలా చూస్తుంటే నా కుక్క వారి చెత్త పోలామంటాను. అప్పుడు బిల్లే చాలా ఓవరాక్షన్ ఉంది నీకు, ఇట్ర బాబు లేనప్పుడు 6 కుక్కలు చూసి పారిపోయావు కింద, ఇప్పుడు ఎందుకు అలా అరుతున్నావంటే నా కుక్కల భాష రాదు, మనకు ఆ భాష రాదు. ఒకవేళ వచ్చుంటే ఇలా చెప్తుంది కుక్క సమాధానం. చెప్తే శ్రద్ధగా వినండి. రాదు, వచ్చుంటే కుక్క ఇలా చెప్తుంది, హలో హలో అండి, ఎక్కడికి వెళ్ళారు? మా గురువుగారండి బయటికి వెళ్ళారండి. బయటికి వెళ్ళినప్పుడు నేను కూడా బయటికి వెళ్ళిపోనండి. మరి బయటికి వెళ్తే ఏమైందండి? 6 ఊర కుక్కల మీద పడిపోయండి. అయ్యో అవునా పాపం అమ్మ, మరి ఏమైంది? లోపలికి వచ్చేసావా? తర్వాత ఏమో త్వరగా చెప్పండి, గ్యాప్ ఇవ్వకుండా. ఈలోగా మా ఓనర్ గారు వచ్చారండి. మా ఓనర్ గారు నాకు బలం వచ్చేసిందండి. ఆ బలం వచ్చి ఎలాగ మా ఓనర్ గారు కర్ర ఉంది కాబట్టి నన్ను కొట్టడు, ఆ 6 ఊర కుక్కలు మాత్రమే కొడతాడు కాబట్టి నేను గట్టిగా వాళ్ళ మీద పడిపోనండి, బావు బావుని పొలామంటే మరుగానండి అని చెప్తుంది. యా అమ్మా, మీ గురుగారు అంత పెద్ద పోటుగాడంటే పెద్ద పోటుగాడు లేదు నాకు, అది నాకు తెలియదు కానండి, నా యజమానుడు మాత్రం మొరుగుతున్న 6 కుక్కల కంటే బలమైన వాడండి, శ్రేష్టమైన వాడండి. 6 కుక్కలు అరిస్తే కర్ర తీసుకుని చెప్పు తీసుకుని కొడితే దెబ్బకు పారిపోతాడండి అని చెప్పగలిగితే ఆ నా బంగారు కుక్క. దేవునికి స్తోత్రం.
యజమాను లేనంత వరకే దానికి భయం. ఒక్కసారి కనుక యజమానుడు వస్తే ఆ మొరుగుతున్న కుక్కలకి దేవుడి సమాధానం చెప్తాడు. నీవు మాట్లాడవద్దు, బదులివ్వద్దు, తల ఆడించవద్దు. ఎన్నైనా మాట్లాడుతుందా మాట్లాడండి, ఎంతైనా కాల్చేస్తుందా కాల్చని. ఓపెన్గా మాట్లాడుతున్నానే, నువ్వు చెయ్యని అక్రమ సంబంధం అంటగడుతుందా? నువ్వు చేయని దొంగతనాన్ని అంటగడుతుందా? కొందరు వారి బలమంతా నాలుకే వాళ్ళ బలం, మామూలు నాలుగు కాదు. వారి స్వరం ఉంటుంది గురుగారు. పొద్దున్నే సాయంకాలం దగ్గర జగడమన్నా ఆ కొంపలను తిరిగి మ్యాటర్ చెప్పిన వాళ్ళు గొంతుకు పోదండి, కాసేపటితో గొంతుకుపోద్దండి మనకి. ఎంతగైనా రుసుకొని అమ్మ మౌనంగా ఉండు, ఒక్క టైం వస్తుంది, నా దేవుడు తలుపు తీసుకుని వస్తాడు. నా దేవుడు తలుపు తీసుకుని వచ్చిన తర్వాత ఆ మరుగుతున్న కుక్కలకు సమాధానం చెప్పగలడని ఇస్సాకు కనిపెట్టాడు. ఇస్సాకు కనిపెట్టి ధైర్యంగా మౌనముగా అక్కడ నుండి పారిపోయి మరి యొక్క బావి తవ్వుకున్నాడంట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ద్వేషం నీ మీద వస్తున్నప్పుడు జాగ్రత్త, వారు సాధించలేనిది ఏదో నీవు సాధించావు, వారు కానిదేదో నీలో ఉంది. భయపడకో, ధైర్యంగా వెళ్ళు, నిబ్బరముగా వెళ్ళు. నీ కొరకు విజయం నీ కొరకు ముందుగా ఉంది. రెండవది ఇక్కడ చూస్తే ఆ రక్షణాధారములైన బావిలో మొదటగా జగడం ఉందట, రెండవదిగా ద్వేషం ఉంది.